ఒకసారి ఒక పేదవాడు ఉండేవాడు. అతని పేరు వినోద్. తల్లిదండ్రులు కలిసి సంతోషంగా జీవించేవాడు. కాని అతని కుటుంబం చాలా పేదగా ఉండేది. ఒకరోజు ఆయన తల్లి అతనితో, వినోదా, మనం పేదరికంలో జీవిస్తున్నా, ఎక్కడికైనా వెళ్ళి కొంత విద్య నేర్చుకొనిరా, మన జీవితాన్ని మార్చాలి ఆలోచించకుండా ప్రయాణానికి బయలుదేరాడు. అడవి మధ్యలో ప్రయాణిస్తూ ఓ పాత భవనం దగ్గర విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయాడు. అయితే ఆ రాత్రి అతడు నిద్రలో ఉన్నప్పుడు ఓ రాక్షసుడు ఒకదేది చంపేందుకు వచ్చాడు. శబ్దం విన్న వినోద్ తడబడి లేచాడు. ఇద్దరి మధ్య ఘోరమైన పోరు జరిగింది. వినోద్ ఎంత ప్రయత్నించినా ఆ రాక్షసుడిని ఓడించలేకపోయాడు. అయితే రాక్షసుడి గడ్డం చాలా విచిత్రంగా ఉందని గమనించాడు. వెంటనే అతడు ఆ గడ్డపై గట్టి గుద్దులు వేశాడు. అలా ఆ రాక్షసుడు ఓడిపోయాడు. రాక్షసుడు తన దగ్గరున్న మూడు మాయా వస్తువులను ఇచ్చాడు. ఎక్కడికైనా వెళ్ళగలిగే మాయపరుపు, ఎటువంటి బాధనైనా మాయం చేసే మాయనీరు, చెడు శక్తులను పారద్రోలే మాయాదండం. ఆ మూడు ఇచ్చి మాయమయ్యాడు.
వినోద్ మాయా పరుపుపై ఆకాశంలో ప్రయాణిస్తుండగా ఓ గ్రామంలో రైతులు ఏడుస్తున్న దృశ్యం చూశాడు. వెంటనే క్రిందకి వచ్చి విషయం తెలుసుకున్నాడు. ఆ గ్రామంలో కరువు వల్ల వర్షం పడక పంటలు నాశనమయ్యాయి. వినోద్ ఆకాశంలో మాయా నీటిని చిమ్మాడు. అలా అక్కడ వర్షం పడింది. రైతుల ముఖాల్లో ఆనందం తలుక్కున మెరిసింది. వారు అతనికి డబ్బు ఇవ్వాలనుకున్నారు, కాని వినోద్ తీసుకోలేదు. తర్వాత మళ్ళీ ప్రయాణంలో ఉన్నప్పుడు ఓ ఇంటి ముందు ఒక మహిళ ఏడుస్తూ కనిపించింది. ఆమె కుమార్తె సత్యకు ఓ వైరస్ వల్ల తీవ్ర అనారోగ్యం వచ్చింది. వినోద్ మాయా నీటిని ఆమెపై చిమ్మాడు. సత్య ఆరోగ్యంగా మారి అద్భుతమైన అందాన్ని పొందింది. ఆ తల్లి ఎంతో ఆనందంతో మాట్లాడుతూ, నువ్వు మా ప్రాణాలను కాపాడినవాడివి, దయచేసి నా కూతురిని పెళ్లి చేసుకో అని కోరింది. వినోద్ ఆమె మాట అంగీకరించి సత్యను వివాహం చేసుకున్నారు. ఇంతలో ఇంకొక ఊరిలో ఓ ధనవంతుడి కుటుంబాన్ని ఓ దెయ్యం బాధిస్తుండగా వినోద్ అక్కడికి వెళ్ళాడు. ఈసారి అతను మాయాదండంతో ఆ దెయ్యాన్ని పారద్రోలాడు. ఆ ధనవంతుడు ఆనందంతో ఓ భవనాన్ని వినోద్కి బహుమతిగా ఇచ్చాడు. ఇలా వినోద్ తన ధైర్యంతో, మంచి మనసుతో తన తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చాడు. ఇప్పుడు అతడు తన భార్యతో కలిసి ఆనందంగా, గౌరవంగా జీవిస్తున్నాడు. ఇవి వినోద్ యొక్క విజయగాథ. నీతి: ధైర్యముంటే ఏ సమస్య అయినా ఎదుర్కొనవచ్చు. దయ మనిషిని గొప్పవాడిని చేస్తుంది.